Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరేయ్ బావ ఒసేయ్ మరదలా స్టోరీలోని 54వ భాగం. మళ్ళీ రోజులు సాఫీగా సాగిపోతున్నాయి. నందిత రామ్ సీతల్ని డిస్టర్బ్ చేయటం మానేసింది. అది ఎందుకనేది తనకే తెలియాలి. అలా మరో 15 రోజులు గడిచిపోయాయి. రామ్ సీత కూడా నందిత గురించి మర్చిపోయి హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు. కానీ సడన్గా సీత ముభావంగా ఉండటం స్టార్ట్ చేసింది. ఆఫీస్లో ఉంటే ఏ వర్క్ చేయకుండా ఆలోచిస్తూ ఉండటం, సరిగా తినకపోవటం, ఇంటి దగ్గర ఉంటే డల్గా ఉండటం, వంటగదిలో ఉన్న ఏదో ఆలోచిస్తూ చేతులు కాల్చుకోవటం చేస్తూ ఉంటే రామ్కి కంగారు వేసి ఎన్నిసార్లు ఏం జరిగిందని అడిగినా చెప్పకుండా రామ్ని తప్పించుకొని తిరిగేది. మరో 2 రోజులకి రామ్తో కూడా సరిగా మాట్లాడటం మానేసింది. రామ్ చేయి పట్టుకున్న విడిపించుకుని ఇంట్రెస్ట్ లేదని చెప్పి వెళ్ళిపోయేది. నైట్ కూడా రామ్ రావటానికంటే ముందే నిద్ర నటిస్తూ ఉండేది. రామ్ నిద్రపోయాక రామ్ వైపే చూస్తూ నైట్ మొత్తం గడిపేది. అలా ఎందుకు చేస్తుందో తెలియదు కానీ రామ్కి ఇవన్నీ తెలిసి ఎన్నిసార్లు బలవంతంగా చెప్పించాలని ట్రై చేసినా టాపిక్ డైవర్ట్ చేసి ఏదో ఒకటి చెప్పేదే కానీ అసలు విషయం మాట్లాడేది కాదు. ఒకవేళ నందిత ఏమైనా సీతని బెదిరిస్తుందా అని చెప్పి అడిగితే సీత వెంటనే లేదు అని కంగారుగా చెప్పేసింది. అలా రోజు రోజుకి సీత బిహేవియర్ రామ్ని పూర్తిగా దూరం పెట్టడం దగ్గరికి వచ్చేసరికి రామ్లో ఫ్రస్ట్రేషన్. సీత ఎందుకు అలా ఉంటుంది, కనీసం తన మనసులో బాధ ఎందుకు నాతో షేర్ చేసుకోవటం లేదు అని కోపం వచ్చేస్తుంటే అది ఎవరి మీద చూపించాలో తెలియక ఎక్కువ టైం వర్క్ చేసుకుంటూ ఉండేవాడు. అలా సీత మరో 2 రోజులకి ఆఫ్టర్నూన్ రామ్ దగ్గర లంచ్ చేయటం కూడా మానేసి క్యాంటీన్లో ఏదో ఒకటి తింటూ ఉండేది. రామ్ ఎన్నిసార్లు గొడవ పడ్డట్టే మాట్లాడినా సైలెంట్గా ఉండి రామ్ కోపాన్ని భరించేది తప్ప నోరు విప్పేది కాదు. ఒకానొక టైంలో రామ్కి కోపం వచ్చేసి చెంప మీద కొట్టి ఏం జరిగిందని అడిగి నందిత ఏమైనా ట్రాప్ చేసిందా అని మళ్ళీ అడిగితే అలాంటిదేమీ లేదు అని ఒక్క ముక్కలో చెప్పి తప్పించుకుని వెళ్ళిపోయేది. ఆ ఫ్రస్ట్రేషన్లోనే రామ్ ప్రాజెక్ట్ మీద ఎక్కువసేపు దృష్టి పెట్టలేకపోయేవాడు. సో ప్రాజెక్ట్ వర్క్ లేట్ అయ్యింది. ఇదంతా కృష్ణకి తెలిసి ఏం జరిగిందని అడిగితే కనీసం కృష్ణ అయినా తెలుసుకుంటాడేమోనని సీత చాలా డల్గా ఉంటుంది, నాతో కూడా అంటి ముట్టనట్టు ఉంటుంది. ఏమైందో అర్థం కావట్లేదు. ఈ కొన్ని రోజుల నుంచి ఇలానే ఉంది. ఒకవేళ నందిత ఏమైనా చేసిందా అని అడిగితే లేదు అంటుంది. నందిత బెదిరించిందని సీత ఏమైనా నాకు దూరమైపోతుందోనని భయం వేస్తుంది సార్ అని బేలగా మొహం పెట్టి అన్నాడు రామ్. కృష్ణ వెంటనే రామ్ని ఓదారుస్తూ, చచ్చా, సీత అలాంటి బెదిరింపులకు భయపడే రకం కాదు, ఏదైనా జరిగిందేమో తెలుసుకో ముందు అని అడిగాడు. ఎన్నోసార్లు ట్రై చేశాను సార్, ప్రతిరోజు ప్రతిసారి తనని అడిగి అడిగి విసుగు వస్తుంది తప్ప తన నుంచి ఆన్సర్ రావట్లేదు. ప్రేమగా అడిగినా చెప్పలేదు, కోపంగా అడిగినా చెప్పలేదు. కనీసం మాట్లాడకుండా ఉంటే చెప్తుందేమోనని 2 డేస్ నుంచి తనతో అస్సలు మాట్లాడటం లేదు. కానీ సీత తన పంతం తనదే అన్నట్టు నాకంటే మూడీగా మారిపోయి నా వైపు చూడటం కూడా మానేసింది. ఎందుకు ఇలా జరుగుతుంది సార్? ఇంత సాఫీగా సాగిపోతున్న నా జీవితంలో ఈ ఒడిదుడుకులు ఏంటి అని మొదటిసారి రామ్ కన్నీటి చెమ్మతో అడిగాడు. కృష్ణకి కూడా భయం వేసింది. సీత ఏమైనా బెదిరింపులకి భయపడి రామ్కి దూరం అవుతుందేమోనని. నేను తెలుసుకుంటాను అభి, don't worry, నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు అని చెప్పి పంపించాడు. అలా ఆ రోజు సాయంత్రం సీతని క్యాబిన్కి పిలిచి, ఏమైంది సీత, కొన్ని రోజుల నుంచి చాలా డల్గా ఉంటున్నావు, వర్క్లో కూడా మిస్టేక్స్ వస్తున్నాయంట, ప్రాజెక్ట్ డెడ్ లైన్కి వచ్చింది, ఈ టైంలో నువ్వు ఇలా ఉండటం ఏంటి, ఏమైంది అని కంగారుగా అడిగాడు. ఏమీ లేదు సార్ అని అనగానే, సార్ నా? ఎప్పుడైనా ఆఫీస్లో ఇలా ఒంటరిగా ఉన్నప్పుడు కూడా అన్నయ్య అని పిలిచేదానివి, ఈరోజేంటి సార్ అని పిలుస్తున్నావు అంటే ఏదో జరిగిందని అర్థమవుతుంది. ఏం జరిగింది? ఆ నందిత ఏమైనా చేసిందా నిన్ను? అభిని ఏమైనా చేస్తానని బెదిరించిందా? చెప్పు, అది అంతటి సముద్రాలే అని పళ్ళు నూరుతూ అడిగాడు కృష్ణ. అందరూ నందిత మీదే ఎందుకు పడుతున్నారు సార్? తను మొండిదే కానీ మంచిదే. మీరు గమనించారో లేదో, బావ తనని వద్దని చెప్పాక ఒక్కసారి కూడా తనని డిస్టర్బ్ చేయలేదు. తను రియలైజ్ అయినట్టుంది. అనవసరంగా మా మధ్యలోకి తీసుకురాకండి సార్ ప్లీజ్. నేను మూడీగా లేను.
బాధగా అసలే లేను, బావ ఊరికే అలా అన్నాడు. కొన్ని రోజుల నుంచి ఎందుకో నా మనసు బాగోలేక ఇలా ఉన్నాను అంతే. కొన్ని రోజులు పోతే నార్మల్ అయిపోతాను. ఇవన్నీ మనసులో పెట్టుకొని బాధపడద్దని చెప్పండి అని చెప్పి కృష్ణ పిలుస్తున్నా పట్టించుకోకుండా ఆల్రెడీ బుక్ చేసుకున్న క్యాబ్లో రామ్ చూస్తూ ఉండగానే వెళ్ళిపోయింది. రామ్కి మొదటిసారి సీత మీద పీకల దాకా కోపం వచ్చి ఆ కోపంలోనే ఇంటికి వెళ్ళి సీత అని గట్టిగా అరుస్తూ ఉంటే కిచెన్లో ఉన్న సీత రెక్లెస్గా బయటికి వచ్చి, ఎందుకు బావా అంత గట్టిగా అరుస్తున్నావు, ఇక్కడే ఉన్నా కదా అని అంది. సీత కళ్ళల్లో బాధ కనిపిస్తూ ఉంటే రామ్ తట్టుకోలేక తన కోపాన్నంతా వదిలేసి సీత దగ్గరికి వెళ్ళి తనని గుండెలకి హత్తుకోగానే సీత వచ్చే కన్నీటిని బలవంతంగా ఆపుకుంటూ, వదులు బావా, కిచెన్లో స్నాక్స్ రెడీ చేస్తున్నాను, పాడైపోతాయి అని బలవంతంగా దూరం జరగబోతూ ఉంటే రామ్ తనని జరగనివ్వకుండా సీత మొహాన్ని దోసిలిలోకి తీసుకుని తన బాధ, కంగారు, భయం, ప్రేమ మొత్తం తెలిసేలా ప్రేమగా పెదవుల మీద ముద్దు పెట్టి 2 నిమిషాల తర్వాత వదిలేసి సీత నుదుటి మీద తన నుదుటిని ఆనించి, ఏమైంది సీత, ఎందుకు ఇలా ఉన్నావురా? ఏమైందో నాతో చెప్పొచ్చు కదా, ఏమైనా ప్రాబ్లంనా, లేకపోతే ఒంట్లో బాగోలేదా, చెప్పుమా, ఎందుకు ఇలా ఉంటున్నావు, అసలు నాతో సరిగా మాట్లాడి ఎన్ని రోజులు అవుతుందో తెలుసా అని బాధగా అడిగాడు రామ్. సీతకి రామ్ మాటలు బాధగా అనిపించి కంట్లో నుంచి జారే కన్నీటిని బలవంతంగా ఆపుకోవటానికి ట్రై చేసినా ఫెయిల్ అయ్యి, ఏమీ లేదు బావా, మనసేమీ బాగోలేదు, కొన్ని రోజులు నన్ను ఇలా వదిలే ప్లీజ్, ఇంకేమీ అడక్కు అని చెప్పి రామ్ని వదిలించుకుని కిచెన్లోకి వెళ్ళిపోతే సీత వెనకే రామ్ వెళ్ళి తనని వెనక నుంచి హక్ చేసుకుని, ఏం జరిగిందో చెప్తేనే కదా సీత నీ మనసు ఎందుకు బాగోలేదో నేను అర్థం చేసుకునేది. ఆ నందిత ఏమైనా చేసిందా అంటే లేదు అంటావు, మరి ఇంకేముంది మనకి ప్రాబ్లం చెప్పు. లేకపోతే ఇంటి దగ్గర అత్తమ్మ అమ్మ ఏమైనా నిన్ను అరిచారా? ఆ ఛాన్స్ కూడా ఉండదు, ఎందుకంటే వాళ్ళకి నువ్వంటే చాలా ఇష్టం కదా. ఇప్పటికైనా చెప్పమ్మా ఏం జరిగింది అని చాలా లాలనగా అడిగాడు. ఎందుకు బావ ప్రతిసారి ఇలాగే నన్ను బలవంతం చేస్తున్నావు? ఏదైనా ఉంటే నేను చెప్తాను కదా. నా మనసు బాగోలేదు, కొన్ని రోజులు వదిలేయమని అడుగుతున్నాను, ఆ మాత్రం ఫ్రీడమ్ కూడా నాకు ఇవ్వలేవా? ఇదేనా నీ ప్రేమ అని రామ్కి కోపం వచ్చేలా మాట్లాడింది.
అంటే ఏంటి, నువ్వు బాధపడుతూ ఉంటే నన్ను వదిలేయమంటావు అంతేనా అని అడిగాడు. నేను బాధపడట్లేదని ఎన్నిసార్లు చెప్పాలి బావా అని అసహనంగా అరిచి రామ్ని తోసేసింది. రామ్ 2 అడుగులు వెనక్కి వేసి విస్మయంగా సీత వైపు చూస్తూ, చాలా మారిపోయావు సీత. ఏం జరిగిందో చెప్పవు, ఎందుకు బాధపడుతున్నావో చెప్పవు, కానీ నన్ను మాత్రం దూరం పెడుతున్నావు. ఇది మాత్రం క్లారిటీగా అర్థమవుతుంది. తెలుసుకుంటాను ఇలా ఎందుకు చేస్తున్నావో అని కోపంగా చెప్పి రూంలోకి వెళ్ళిపోతే సీత ఏడుస్తూ అక్కడే కుప్పకూలిపోయింది. అలా మరో 15 రోజులు గడిచిపోయాయి సీత రామ్ బాధల్లోనే. ఈ 15 రోజుల్లో రామ్ సక్సెస్ఫుల్గా తను చేసిన ప్రాజెక్ట్ సబ్మిట్ చేసేశాడు. అటువైపు నుంచి ఓకే అని రెస్పాన్స్ రావటంతో రామ్ మీద ఉన్న భారం తీరిపోయినట్టు కొంచెం రిలాక్స్ అయ్యాడు. ప్రాజెక్ట్ అయిపోయి ఇంకా 2 రోజుల తర్వాత సడన్గా ముడిపడినట్టు వచ్చింది నందిత రామ్ ఆఫీస్కి. రామ్ని కలవాలని రిసెప్షన్లో అడిగితే సేమ్ అదే ఇన్ఫర్మేషన్ రామ్ని అడిగితే నందిత వచ్చిందని చెప్పగానే చిరాకుగా మొహం పెట్టి వెళ్ళిపోమని చెప్పమని చెప్పేశాడు. కానీ నందిత వెళ్లకుండా ఖచ్చితంగా కలిసి 2 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతానని ఫోన్ తీసుకుని రిక్వెస్ట్ చేయటంతో తప్పక ఒప్పుకున్నాడు. తన క్యాబిన్లోకి అడుగుపెట్టిన నందితతో డైరెక్ట్గా ఏం మాట్లాడాలని వచ్చావు అని కోపంగా అడిగాడు. నిన్ను మర్చిపోలేకపోతున్నాను అభి, ప్లీజ్ నన్ను నా ప్రేమని కొంచెం కన్సిడర్ చెయ్యి. ఎందుకు నేను నీకు కనిపించటం లేదు? కావాలంటే నీ మొదటి భార్యని కూడా మనతో పాటే ఉంచుకుందాం, తనకి డైవర్స్ ఇవ్వకు ప్లీజ్ అభి, నా ప్రేమని అర్థం చేసుకో. ఎంత నిన్ను మర్చిపోవాలని ట్రై చేసినా అవ్వటం లేదు. నా క్యారెక్టర్ దిగజారిపోతుందని అనిపిస్తున్నా సరే నువ్వు కావాలనిపిస్తుంది. ప్లీజ్ అభి, నీ భార్య మీద చూపించే కేరింగ్ లవ్లో 10% నా మీద చూపించు అని అడిగింది. అసలే సీత దూరం పెడుతుందన్న కోపం ఒకవైపు ఉంటే ఇప్పుడు నందిత వచ్చి మళ్ళీ అదే అడిగేసరికి రామ్ కోపంగా పైకి లేచి, shut up your bloody mouth, ఎన్నిసార్లు చెప్పినా నీకు సిగ్గురాదా?
ఇదే మాట్లాడటానికి వచ్చుంటే వెళ్ళిపో ఇక్కడి నుంచి అని కోపంగా అరిచి వెంటనే ఏదో ఆలోచన వచ్చినట్టు, సీతని నువ్వు కానీ బెదిరించావా నన్ను వదిలేయమని, అందుకే నాతో ఈ మధ్య సరిగా ఉండటం లేదా అని అనుమానంగా అడిగాడు. ఛ, నేను అలాంటి దాన్ని కాదు, అవి ఏదైనా ఫేస్ టు ఫేస్ తేల్చుకుంటాను, కానీ ఇలా వెనక నుంచి నిన్ను దక్కించుకోవడానికి ఏదో చేసేను అని ముక్కుసూటిగా అంది. నందిత మాటల్లోని పట్టు తను ఏమీ చేయలేదని చెప్తూ ఉంటే ఇంకేమైందని సీత నన్ను దూరం పెడుతుంది అని రామ్ ఆలోచిస్తూ ఉండగానే నందిత రామ్కి ఇంచు దూరంలో నిలబడి, నా మీద నీకు ప్రేమ కలగాలంటే ఏం చేయాలభి, నన్ను నీకు ఇచ్చేస్తే ప్రేమ కలుగుతుందా అంటూ ఒక్కసారిగా రామ్ మెడ వెనుక చేతులు పెట్టి రామ్ రియాక్ట్ అయ్యేలోపు తల కిందకి దించి తన పెదవులు అందుకుంది. అప్పుడే సీత రామ్ క్యాబిన్లోకి అడుగుపెట్టి వాళ్ళిద్దరూ ముద్దు పెట్టుకోవటం చూసి షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసింది. Thank you for listening and please like, share, comment and subscribe.